ఎందుకు పెరిగినాయి అంటే కాలువలతో నీళ్లు వారింది అబద్ధం కాబట్టి. కాలువలతో నీళ్ళు వచ్చింది అబద్ధం, కాలువలతో కేవలం కమిషన్లు మాత్రమే పోయినాయి. అందుకోసమే ఈ అగ్రవర్ణ ప్రభుత్వాలు ఒక్కొక్క డిపార్ట్మెంట్ను ఇట్లా సర్వనాశనం చేసుకుంటూ వచ్చినాయి. వాళ్ళ ప్రయోజనాల కోసమే చేసినాయి, వాళ్ళ బతుకు తెరువు కోసమే చేసినాయి తప్ప మన పుట్ట కోసం, మన పేదోడి కోసం ఆలోచించలేదు. అందుకోసమే బీసీలకు ఈ రాష్ట్రంలో పరిష్కారం అంటే ఒకే ఒక్కటి, రాజ్యాధికారం అనేటువంటిది ఒకటే పరిష్కారం, ఇంకా ఏమీ లేదు. ఇక తెలంగాణ రాష్ట్రంలో బీసీలు అధికారంలోకి వస్తే తప్ప బీసీల బతుకులు మారవు. అందుకోసమే తెలంగాణ రాష్ట్రంలో ఈ అన్ని సంస్కరణలు తీసుకురావడం కోసం, అసలైన పేదవాడికి అన్నం పెట్టడం కోసం తెలంగాణ రాజ్యాధికార పార్టీ పుట్టింది. ఆత్మగౌరవం కోసం పుట్టింది. ఇన్ని రకాలైనటువంటి దోపిడీలను ఆపడం కోసం పుట్టింది. ఈ భూములు కబ్జాలు కానీ, ఈ ఆర్థిక దోపిడీ కానీ, ఈ అధికార దోపిడీ కానీ వీటన్నిటిని నియంత్రించి ఇది అసలైన పేదవాళ్లకు పంచడం కోసం తెలంగాణ రాజ్యాధికార పార్టీ పుట్టింది. కాబట్టి సోదరులారా, లైవ్ చూస్తున్న మిత్రులారా, ఈ వాస్తవాన్ని మన ప్రజలకు తెలియజేయండి. ఈ వాస్తవాన్ని మన ప్రజలకు తెలియజేయండి. సబ్సిడీలు ఎవరి సొమ్ము ఎవరు తింటా ఉన్నాడు? ఈ దేశంలో నువ్వు ఏదైనా పని చేస్తే పన్ను కట్టాలి. ఇప్పుడు మేము వార్తలు చదువుతా ఉన్నాం కదా, మాకు వచ్చేటువంటి ఆదాయంలో మేము పన్ను కట్టాలి. వ్యవసాయం 600 ఎకరాల భూములు ఉన్న మల్లారెడ్డి పన్ను కట్టాల్సిన పని లేదు. ఎందుకంటే వ్యవసాయం మీద వస్తున్నటువంటి ఆదాయానికి పన్ను లేదని ఈ దేశంలో వెనకడ తేల్చేసారు.
అందుకని భూములు కొంటారు చాలా మంది. కొని దాని
వాళ్ళు అటువైపు ఎందుకు పోయారంటే దీనికోసం పోయారంటారు, భూములు సంపద అంతా వాళ్ళ గుప్పిట్లో పెట్టుకోవడానికి. ఈ సిస్టమ్ మారాలి. అసలైన పేదవాడికి భూమి ఉండాలి, వాడికి సబ్సిడీలు దక్కాలి, అసలైనటువంటి రైతాంగానికి మంచి జరగాలంటే తెలంగాణ రాజ్యాధికార పార్టీతో మాత్రమే సాధ్యమవుతుంది. అందుకోసమే బీసీ ప్రజలారా, తెలంగాణ రాజ్యాధికార పార్టీలో